దొంగలు ఎక్కడ దాచుకున్నారు? చల్లడు. ఇప్పుడు చెప్పిగా smile.
Hi friends, welcome back to our channel. Please subscribe my channel. ఆట ఆడిపోతున్నాం. మా వర్షం వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేమిద్దరం ఫోన్ ఆట ఆడుకోపోతున్నాం, చూడండి.
మీ ఫోన్లు చూపించండి ఒకసారి. ఇవి ఫోన్లా బాక్సులా?
బాక్సెస్.
మరి బాక్సుల్ని ఫోన్ అంటారు ఏంది?
ఫోన్ ఇది అంటాడు. నేను ఇట్లా మాట్లాడతా, ఆమెమో ఇట్లా మాట్లాడుతుంది.
నువ్వు మాట్లాడతలేవు వర్షు? నువ్వు ఎట్లా మాట్లాడతావు వర్షు?
ఇలా.
అలా, ఓకే. ఇద్దరు పక్క పక్కకుండి ఎట్లా ఆడుకుంటారు?
ఇట్లా.
అరే ఇద్దరు అట్లా నిలబడంటే పక్కకి మంచిగా ఆడుకుంటారు మనం మీరైతే. వామ్మో, ఏందా భాష?
Hi friends, welcome back to our channel.
అది కబడ్డీ ఆటనా?
Please subscribe my channel. చూసారా, పిల్లలు ఈ విధంగా ఆడుకుంటున్నారండి.
దాన్ని పిచ్చి గేమ్ అంటారు. ఏం గేమ్ స్మైలీ?
ఇది కబడ్డీ ఆట అంటే కబడ్డీ ఆట అంటే ఆట అంట అండి.
అదేం
పిల్లలు వాళ్ళు అలా కామెడీగా ఆడుకుంటున్నారు. నాకైతే చాలా నవ్వు వచ్చేసింది.
అందుకోవాలి రా, టచ్ చేయరు ఎవరన్నా స్మైలీ అన్నా.
చూసారా పిల్లలు ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో.
అవుట్. ఇట్లాంటి గేమ్. ఏమైంది గేమ్?
కబడ్డీ గేమ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఫోన్ ఆడుకుంటామని చెప్పి మళ్ళీ అవి బాక్సెస్ని పట్టుకొని ఆడుకుంటున్నారండి. ఏది కొద్దిసేపు కూడా ఆడుకోవట్లేదు సరిగా. ఇది ఆడుకుంటాం అది ఆడుకుంటామని ఒకటే అల్లరి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆటలు ఆడుకుంటున్నారు పిల్లలు.
ఒకసారి వర్షుకి ఇవ్వు. వర్షుకి స్మైలీ, వర్షుకి స్మైలీ, స్మైలీతో మాట్లాడతలేను.
మా స్మైలీ అయితే ఒకటే అల్లరి అండి. వీడియో తీ మమ్మీ, వీడియో తీ మమ్మీ, మేము బయట ఆడుకుంటాము వర్షు నేను అని చెప్పేసి. అందుకే అందుకోసమే ఇలాగ పైన టెర్రస్ పైన తీసుకొచ్చి ఆడించ వీడియో తీసానండి. వాళ్ళు ఆడుకున్నారు ఈ విధంగా.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Pocket full of ball. Asha, Busha, I don't know. ఇప్పుడు ఇట్లా తిరుగుదాం.
టైం పాడు, దగ్గరకు ఉండండి.
Asha, Busha, I don't know. Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth. Ha, ha, ha. Standing what? Ah!
ఏది స్మైల్ అక్క ఏది?
Water there.
Hello Bharadwaj,
ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, బిట్టు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి షటిల్ ఆడుతున్నారండి.
నాని
చూడని ఫోన్.
ఏయ్
అనే ఫోన్. ఇది నా ఫోన్. ఏంటి?
ఇట్రా.
Bye bye. నీ సౌండే వినిపిస్తలేదు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Bye చెప్పండి.
Bye friends.
గుండు Varshu.
Okay friends, bye.